హాయ్ అండి, తను మళ్ళీ వచ్చింది కదా ఆరో భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇట్లు ఇక మీదట నీకు ఏమీ కాని నీ మాజీ భార్య విహా అని రాసి ఉంది ఆ ఉత్తరంలో. విశ్వక్ ఆ లెటర్ని టేబుల్ మీద పెట్టి ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. శ్రీకర్ వెనకే గార్డెన్లోకి వచ్చిన భూమి టేబుల్ మీద ఉన్న ఆ ఉత్తరాన్ని చేతిలోకి తీసుకుంటూ, బావా ఇది విహా పంపించిన లెటర్ కదా అని అడిగింది. శ్రీకర్ అవును అన్నట్టు తల ఊపాడు. ఏదో ఆలోచిస్తున్న విశ్వక్ వాళ్ళ మాటలను విని ఏదో తట్టినట్టు పంపించడం ఏంటి అని అనుమానంగా అడిగాడు. అది విహా కనిపించకుండా పోయిన రోజు సాయంత్రం, ఇక కంప్లైంట్ ఇద్దామని వెళ్తూ ఉంటే అప్పుడు ఈ లెటర్ కొరియర్లో వచ్చింది అని చెప్పాడు శ్రీకర్. పోస్టులో రావడం ఏంటి అంటూ ఆ లెటర్ ఉన్న ఎన్వలప్ చేతిలోకి తీసుకొని చూస్తాడు. దాని మీద ఏదో స్పీడ్ పోస్ట్ స్టాంప్ ఇంకా ఏదో కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి, కానీ ఫ్రమ్ అడ్రస్ అయితే మాత్రం లేదు. ఇంతలో ఆ లెటర్ చూస్తున్న భూమి ఒక్కసారిగా, బావా ఇది చూడండి, ఇది అసలు మన విహా హ్యాండ్ రైటింగే కాదు అంటూ ఆ లెటర్ని శ్రీకర్ చేతికిచ్చింది. శ్రీకర్ ఆ లెటర్ని లాక్కుని చూస్తూ ఉన్నాడు. నిజమే, అది విహా చేతిరాత కాదు. అది చూసి ఆశ్చర్యపోయాడు శ్రీకర్. అప్పట్లో విహా తను వదిలేసి వెళ్ళిపోయిందనే బాధ కోపంతో అతను అంతగా గుర్తించలేదు. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే తెలుస్తుంది, విహా చేతిరాతకు ఇంకా ఆ ఉత్తరంలో ఉన్న చేతిరాతకు అస్సలు పోలిక లేదు. కానీ ఆ లెటర్ చివరన చేసిన సంతకం మాత్రం విహాదే. అదే విషయం అక్కడుండి వాళ్లకు చెప్పాడు. రే విశ్వ, అప్పుడు విహా వెళ్ళిన బాధలో నేను పట్టించుకోలేదు గాని ఈ హ్యాండ్ రైటింగు అస్సలు విహాదే కాదురా, కానీ ఈ సంతకం మాత్రం తను చేసింది. నాకు తన సంతకం బాగా గుర్తు. ఏదో జరిగిందిరా, నాకు అనుమానంగా ఉంది అని చెప్పాడు శ్రీకర్. హ్యాండ్ రైట్ విహాది కాదు, కానీ సంతకం మాత్రం ఆమెదే. విహా మిస్ అయిన రోజు ఈ లెటర్ వచ్చింది, అది కూడా స్పీడ్ పోస్ట్లో వచ్చింది. ఇదిగో మీ ఇంటికి దగ్గరలో ఉన్న కొరియర్ ఆఫీసు నుండి అంటూ ఆ ఎన్వలప్ చూపించి ఏదో ఏరియా పేరు చెప్పాడు విశ్వక్. విహా ఇంతకు ముందు రాసిన ఏదైనా లెటర్ కానీ నోట్స్ ఆన్ డైరీలు ఉన్నాయా అని అడిగాడు విశ్వక్. తను కవితలు రాస్తుంది, ఆ బుక్కు ఉండాలి, తెస్తాను అంటూ గదిలోకి వెళ్ళి ఒక బుక్ తెచ్చాడు శ్రీకర్. అందులో నుంచి ఒక పేపర్ చింపుకొని దానితో పాటు ఆ లెటర్ కూడా తీసుకుంటూ ఫారెన్సిక్ వాళ్ళకి ఇచ్చాడు విశ్వక్. వీటిని ఫారెన్సిక్ ల్యాబ్కు పంపిస్తే వాళ్ళు ఈ రైటింగ్ ఇంకా లెటర్లో ఉన్న రైటింగ్ ఒక్కదా కాదా అని అనలైజ్ చేస్తారు. దాన్ని బట్టి మనం ఏదైనా చేయొచ్చు. అండ్ ఇప్పటికీ చాలా లేట్ అయింది కాబట్టి కొరియర్ ఆఫీస్ క్లోజ్ చేస్తుంటారేమో, సో అక్కడికి రేపు వెళ్దాం, ఇప్పుడైతే నేను ల్యాబ్లోకి వెళ్ళి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటికే బాగా చీకటి పడుతూ ఉంది. భూమి కూడా ఇక బయలుదేరుతూ ఉంటే ఎలా వెళ్తావు అని అడిగాడు. క్యాబ్లోలే అని చెప్పింది భూమి. క్యాబ్లోనా? ఈ టైంలో వద్దు, ఒక పని చెయ్యి, ఈ రోజుకి ఇక్కడే ఉండిపో అని చెప్పాడు. లేదు బావా, కొంచెం పనుంది, వెళ్ళాలి. పర్లేదు వెళ్తాను అని అనడంతో అప్పుడే ప్రణయ్ కూడా వెళ్ళబోతూ ఉంటే శ్రీకర్ కాసేపు ఆలోచించి ప్రణయ్ని అడుగుతూ భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేయమని అడిగాడు.
ఏమనుకోకుండా కాస్త భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా అని అడగడంతో ప్రణయ్ కాసేపు ఆలోచించి అది తను వెళ్లేదారే కాబట్టి సరేనని అన్నాడు. శ్రీకర్ చెప్పడంతో భూమి కూడా ఏం మాట్లాడకుండా ప్రణయ్తో వెళ్ళిపోయింది. ఇక ఇద్దరు కారులో బయలుదేరారు. ప్రణయ్ కారు గేటు దాటాక ఇంట్లోకి వెళ్ళాడు శ్రీకర్. ఇక మరుసటి రోజు విశ్వ కాల్ చేసి రెండు హ్యాండ్ రైటింగ్స్ మ్యాచ్ కాలేదు, ఒక సంతకం తప్ప అని రిపోర్ట్ వచ్చింది శ్రీకర్ అని చెప్పాడు. ఆ తర్వాత ముగ్గురు ఒకచోట కలిసి ఆ కొరియర్ ఆఫీస్కు అక్కడి ఆఫీసర్స్తో మాట్లాడి విహా మిస్ అయిన రోజు సీసీటీవీ ఫోటోస్ చూస్తూ ఉంటారు వారు. ఇక మరుసటి రోజు ఫోరెన్సిక్ రిపోర్టు వస్తాయి. హ్యాండ్ రైటింగ్ అనాలిసిస్ బట్టి విహా పేరు మీద పంపించబడిన లెటర్లు ఇంకా విహా రాసిన ఏదో కవితల్లో ఉన్న చేతిరాతకి అస్సలు సంబంధం లేదు, ఒక్క సంతకం తప్ప. ఆ అనాలిసిస్లో బయటపడిన ఇంకొక విషయం ఏంటి అంటే లెటర్లో చివర్లో పెట్టిన సంతకం కూడా బలవంతంగా పెట్టించినట్టుగా ఉంది. అదే విషయం శ్రీకర్ ఇంకా ప్రణయ్కి చెబుతాడు. దాంతో ఎవరో బలవంతంగా విహా చేత్తో సంతకం పెట్టించి ఆ లెటర్ను పంపించారనే అనుమానం బలపడింది వాళ్ళకి. అసలు ఎవరో విహా చేత బలవంతంగా సంతకం పెట్టించడం ఏంటి? ఇదంతా ఎవరో ప్లాన్ చేసి చేసినట్టుగా ఉన్నారు. కానీ ఎందుకు అని కాసేపు బాగా ఆలోచించాడు విశ్వ. శ్రీ, నీకు బిజినెస్లో కానీ పర్సనల్గా కానీ శత్రువులు ఎవరైనా ఉన్నారా? నాకెందుకో నీ శత్రువులే ఇలా చేసుంటారు అని అనిపిస్తుంది అని అనడంతో ఇక శ్రీకర్, బిజినెస్ అన్నాక చిన్న చిన్న శత్రువులు కామనే కదరా, పర్సనల్గా అయితే నాకు ఎవరితోనూ శత్రుత్వం లేదు అని చెప్పాడు శ్రీకర్. మరి ఎవరు చేసుంటారా ఇలా అని ఆలోచిస్తూ ఉంటాడు విశ్వ. ఇక ప్రణయ్ మధ్యలో కల్పించుకొని, నాకెందుకో ఇది శ్రీకర్ శత్రువులు కాదు అనిపిస్తూ ఉంది. ఒకవేళ అలా చేస్తున్నా శ్రీకర్కు బెదిరింపు కాల్స్ లేక డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టు కాల్స్ వచ్చుండాలి కదా, అలాంటివేమైనా వచ్చాయా శ్రీకర్ అని అడిగారు. లేదు అని సమాధానం చెప్పాడు శ్రీకర్. ఇక ప్రణయ్, సో దాని అర్థం వాళ్ళ టార్గెట్ శ్రీకర్ కాదు విహా గారు. నాకు తెలిసి విహా గారికి సంబంధించిన వాళ్ళే ఎవరో ఇది చేసి ఉంటారు, అది కూడా డబ్బు కోసం కాదు ఆమె కోసం అని చెప్పడంతో ఇక విశ్వ, అవును శ్రీ, ప్రణయ్ చెప్పేది నిజమే, వాళ్ళ టార్గెట్ నువ్వై ఉంటే నిన్ను బెదిరించడానికో భయపెట్టడానికో విహాను కిడ్నాప్ చేసుంటారు, కానీ అలాంటిదేమీ జరగలేదు. సో దానికి అర్థం ఇదంతా ఎవరు చేసినా విహా కోసమే చేశారు. కానీ ఎందుకు? ఒకవేళ నిజంగానే తను ఎవరినైనా ప్రేమించిందా అని అనుమానంగా అడిగాడు. ఏమోరా నాకు తెలియదు, మాది పెద్దలు కుదిర్చిన పెళ్లి, పెళ్లికి ముందు నేను విహా మాట్లాడుకుంది చాలా తక్కువే అని చెప్పడంతో శ్రీకర్, పోనీ పెళ్లి తర్వాత విహా నీతో ఎలా ఉండేది? I mean నీతో అయిష్టంగా ఉండేదా? అంటే నువ్వు దగ్గరికి తీసుకున్నప్పుడు అంటూ ఇక అంతకు మించి అడగలేకపోయాడు విశ్వ.
అలాంటిదేమీ లేదురా, మాది అరేంజ్ మ్యారేజ్ అయినా చాలా సంతోషంగా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఇంట్లో అందరితో కూడా విహా చాలా బాగా ఉండేది. కానీ అని అంటూ ఏదో చెప్పబోయి ఆగాడు. ఏంటి కానీ అని ఆత్రంగా అడిగాడు విశ్వ. అంటే విహా మిస్ అవ్వడానికి సుమారు ఒక నెల ముందు నుండి కొంచెం విచిత్రంగా బిహేవ్ చేసేది అని చెప్పడంతో శ్రీకర్ విచిత్రంగా అంటే ఎలా అని అడిగాడు అర్థం కాకుండా విశ్వ. అంటే అంటూ చెప్పడం మొదలుపెట్టాడు శ్రీకర్. ఇక గతంలోకి వెళ్తే ఇక్కడ గతం శ్రీకర్దే అయినా నేను నా మాటలతో చెప్తున్నట్టు చెప్తాను. విహాకి ఇంకా శ్రీకర్కి పెద్దలు పెళ్లి కుదిర్చారు. పెద్దలందరి ఆశీర్వాదాలతో వాళ్ళ పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. విహా శ్రీకర్ సంతోషంగానే ఉండేవాళ్ళు. శ్రీకర్ విహాను సాధ్యమైనంత సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించేవాడు. రోజంతా ఇంట్లోనే ఉండి ఏమీ తోచకపోవడంతో విహా ఉద్యోగం చేస్తాను అని అడిగితే దానికి శ్రీకర్ ఒప్పుకోలేదు. తన భార్య ఇంటి పట్టునే ఉండడం తనకు ఇష్టమని చెప్పాడు. కాస్త బాధగా ఉన్నా కూడా విహా అతన్ని ఎక్కువ బలవంతం చేయలేదు. మెల్లగా శ్రీకర్ని ఒప్పించొచ్చు అని అనుకుంది. ఇక అంతలోనే విహా కడుపుతో ఉందని తెలియడంతో ఇక ఉద్యోగం విషయం విహా పెద్దగా పట్టించుకునేలేదు. విహా కడుపుతో ఉందని తెలియడంతో చాలా సంతోషించారు ఇంట్లో వాళ్ళు, ముఖ్యంగా శ్రీకర్. విహాను చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. అలా కాలం గడుస్తూ ఉంది. విహాకు నెలల నుండి డెలివరీ అయ్యింది. మున్నా పుట్టాక వాళ్ళ జీవితంలో మరింత సంతోషం వచ్చి చేరింది. ముఖ్యంగా విహాకి. ఇంతకుముందు రోజంతా ఇంట్లో ఖాళీగా ఉండే విహా ఇప్పుడు మున్నానే లోకంగా అయ్యాడు. ఎంత అంటే మున్నా పుట్టాక శ్రీకర్ను పట్టించుకోవడమే మానేసింది. అదే విషయమై శ్రీకర్ విహా మీద కొన్నిసార్లు అలిగేవాడు కూడా. కానీ విహా ఏమాత్రం పట్టించుకునేది కాదు, ఎప్పుడూ మున్నా ధ్యాసనే. ఇక అలా ఒకసారి శ్రీకర్ ఆఫీస్ నుండి రావడం ఒకరోజు కాస్త ఆలస్యమయ్యింది. ఆ రోజు ఆఫీస్లో టెన్షన్ వల్ల శ్రీకర్ కాస్త చిరాగ్గా ఉన్నాడు. గదిలోకి రాగానే డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి రెడీ అవుతున్న విహా కనిపించింది. వైట్ కలర్ శారీ, అది పెళ్ళైన కొత్తలో తనకు ఎంతో ఇష్టపడి విహా కోసం కొన్నది. ఎందుకో విహా ఆ చీర కట్టుకుంటే చాలా ఇష్టం శ్రీకర్కి. ఆమెను ఆ చీరలో చూడగానే అతని చిరాకంతా పోయి నవ్వుతూ వెళ్లి విహాను హత్తుకున్నాడు. వదలండి శ్రీ, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని అంది శ్రీకర్ని అద్దంలో నుంచి చూస్తూ. ఇవాళ అస్సలు వదిలే ప్రసక్తే లేదు, ఈ చీరలో ఎంత అందంగా ఉంటావో తెలుసా అంటూ ఆమెను తన వైపుకి తిప్పుకుని ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు. అబ్బా వదలండి శ్రీ, నాకు పని ఉంది, మళ్ళీ మున్నా లేస్తాడు అంటూ దూరం జరిగే ప్రయత్నం చేస్తూ ఉంది విహా. నాకు మాత్రం ఇప్పుడు ఇదే ముఖ్యమైన పని అంటూ విహా మాటలు పట్టించుకోకుండా ఆమె మంచం మీదకు చేర్చాడు. ఇంతలో మున్నా ఏడుపు వినిపించింది. దాంతో విహా కంగారుగా శ్రీను పక్కకు నెట్టేసి వెళ్లి మున్నాను ఎత్తుకుంది. దాంతో పోయిన చిరాకు మళ్లీ డబుల్ డోసులు తిరిగి వచ్చింది శ్రీకర్కి.
కోపంగా టవలు తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోయాడు శ్రీకర్. ఇక ఫ్రెష్ అప్ అయి వచ్చాక కూడా విహా తనని పట్టించుకోకుండా ఉండడంతో శ్రీకర్ కోపంగా భోజనం చేయకుండానే వెళ్ళి బెడ్ మీద ఒకవైపు పడుకున్నాడు. పాపం విహా మున్నా ధ్యాసలో పడి అసలు శ్రీకర్ భోజనం చేయలేదన్న విషయమే మర్చిపోయింది. శ్రీకర్ ఏమో విహా తనని వచ్చి బ్రతిమలాడుతుందని ఎదురు చూసి చూసి తెలియకుండానే పడుకుండిపోయాడు. అలా విహా తనను పట్టించుకోవడం లేదు అనే కొద్ది రోజులు కోపంతో శ్రీకర్ విహాతో మాట్లాడేవాడు కాదు. కనీసం అలా అయినా విహా ముందులో ఉంటుందని అతని ఆశ. కానీ మున్నాని చూసుకోవడంతోనే తీరిక లేని విహాకి ఇక శ్రీకర్ అలక సంగతి ఎక్కడ తెలుస్తుంది? ఇలా రోజులు గడుస్తూ ఉండేవి. విహా మిస్ అవ్వడానికి సుమారు ఒక నెల రోజుల ముందు విహా ప్రవర్తన చాలా విచిత్రంగా తోచేది శ్రీకర్కి. ఎక్కువసేపు ఫోన్లో మాట్లాడడం, ఎప్పుడూ ఫోన్లో ఎవరితోనో చాటింగ్ చేయడం. విహా బేసిక్గా ఫోన్ అవి పెద్దగా వాడేది కాదు. కానీ ఈ మధ్య కాలంలో ఇలా ఉండడంతో శ్రీకర్కి కాస్త అనుమానం వచ్చింది. కానీ అతను ఆఫీస్ పనిలో పడి పెద్దగా పట్టించుకోలేదు. ఎప్పుడైనా శ్రీకర్ ఎవరితోనో చాట్ చేస్తున్నావు అని అడిగినా కూడా భయం భయంగా కాస్త కంగారుగా ఫ్రెండ్స్తో అంటూ సమాధానమిచ్చేది తను. మళ్ళీ అప్పుడప్పుడు చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళిపోయేది కూడా. విహా తనని దూరం పెట్టడం, ఇలా ఎప్పుడూ ఫోన్ మాట్లాడడం లేదా చాట్ చేయడం, చెప్పా పెట్టకుండా వెళ్ళడం, ఇవన్నీ చూస్తుంటే ఎందుకో మెల్లగా శ్రీకర్కు అనుమానం మొదలైంది. మళ్ళీ అంతలోనే విహా మీద ప్రేమ ఆ అనుమానాన్ని డామినేట్ చేసేసేది. దాంతో తనే ఎక్కువ ఆలోచిస్తున్నాడేమోనని అనుకునేవాడు. అలా ఒకరోజు శ్రీకర్ ఏదో పని మీద వెళ్ళి చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. శ్రీకర్ గదిలోకి రాగానే విహా పరుగున వెళ్ళి శ్రీకర్ను గట్టిగా హత్తుకుని కాస్త ఆనందంగా కాస్త కంగారుగా అతని మొహమంతా ముద్దులు పెట్టింది. విహా ఉన్నట్టుండి ఎందుకు అలా ప్రవర్తిస్తుందో అర్థం కాలేదు శ్రీకర్కి. ఏమైంది విహా అని అడిగాడు ఆమె నుండి దూరం జరుగుతూ. విహా మళ్ళీ శ్రీకర్ని హత్తుకుంది. కానీ ఏం సమాధానం చెప్పనేలేదు. కాసేపు కళ్ళు మూసుకుని అలానే ఉండిపోయింది విహా. శ్రీకర్ చేతులు తీసి తన నడుం చుట్టూ వేయించుకుంది. ఆమె స్పర్శ అతన్ని మైకంలోకి తీసుకెళ్లగా ఆమెను ఇంకా గట్టిగా పట్టుకుని ముద్దులోని గాఢతను పెంచాడు. ఆమెను మంచం మీదకు చేర్చి ఆమెను మెల్లగా ఆక్రమిస్తూ, మరి మున్నా అని అడిగాడు. మున్నాని అత్తయ్య దగ్గర పడుకోబెట్టాను. ఇన్నాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టి బాధ పెట్టాను కదా, ఇక మీదట నా ప్రేమంతా మీకే. నాకు మీ తర్వాతే ఎవరైనా, ఆఖరికి మున్నా అయినా సరే. I love you Sri అంటూ అతన్ని గట్టిగా చుట్టేసి లైట్ ఆఫ్ చేసింది. ఇన్నాళ్ళు దూరంగా ఉన్న విహా తనంతటా తానుగా దగ్గర అవుతూ ఉంటే I love you two అంటూ ఆనందంగా ఆమెను దగ్గరికి తీసుకున్నాడు శ్రీ. కాసేపు తన ఎద మీద తలపెట్టుకుని పడుకున్న విహాని చూస్తూ ఆమె తల నిమురుతూ ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు శ్రీకర్. ఎందుకు విహా ఎప్పుడూ లేనిది ఇలా ఇంత ప్రేమ నా మీద చూపిస్తున్నావు, నాకెందుకో గుబులుగా ఉంది అని ఆలోచిస్తూ బాగా అలసిపోయి ఉండడంతో మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు.
ఇక ఇది మొదలు విహా శ్రీకర్ మీద ఎక్కువ లవ్ అండ్ కేర్ చూపిస్తున్నది. మున్నా కంటే ఎక్కువ శ్రీకర్ను ఇంపార్టెన్స్ ఇచ్చేది. విహా అలా ప్రవర్తించడంతో ఎక్కడో మూలన శ్రీకర్కు చిన్న అనుమానం మొదలైంది. ఎప్పుడూ లేనిది ఇంత అమితమైన ప్రేమ ఏంటి? ఇది నిజంగా ప్రేమేనా, లేక విహా ఏదైనా తప్పు చేస్తూ ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి నాతో ప్రేమ నటిస్తుందా అని అలా అనుకుని కొన్ని రోజులకు విహా కనిపించకుండా పోయింది. మనసులో ఏదో మూలాన విహా తప్పు చేయదు అన తన మనసు చెప్తూ ఉన్నా కూడా కళ్ళ ముందు కనిపిస్తున్న లెటర్ ఇంకా ఇన్నాళ్ల విహా ప్రవర్తనకి శ్రీకర్ నమ్మక తప్పలేదు. ఇక ప్రస్తుతానికి వస్తే ఇది జరిగిందంటూ బాధగా చెప్పడం ముగించాడు శ్రీకర్. విశ్వాకు ప్రణయ్కు ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. శ్రీకర్ను ఓదార్చి కొరియర్ ఆఫీస్కు బయలుదేరారు వారు. అక్కడికి వెళ్ళి సీసీటీవీ ఫోటేజీ చూస్తూ ఉన్నారు. చూద్దాం ఆ సీసీటీవీ ఫోటేజ్లో వాళ్ళకి ఎలాంటి క్లూ దొరుకుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.